ఫ్రెండ్స్, ఇవాళ మనం IndusInd బ్యాంక్ అండ్ జియో కలిసి వాళ్ళ కొత్త కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డ్ని లాంచ్ చేశాయి. అదే IndusInd Bank Jio B P Mobility Plus Credit Card. ఇది వీళ్ళిద్దరి కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డ్ అవుతుంది. సో ఈ క్రెడిట్ కార్డులో లభించే అన్ని బెనిఫిట్స్ గురించి ఈ యొక్క వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మీరు ఒకవేళ IndusInd బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ఏదైనా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే టైగర్ క్రెడిట్ కార్డ్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ క్రెడిట్ కార్డ్ లైఫ్ టైం ఫ్రీగా వస్తుంది అండ్ ఇందులో చాలా రకాల బెనిఫిట్స్ కూడా మీకు వస్తాయి. ఎటువంటి మైల్ స్టోన్ స్పెండ్స్ టచ్ చేయకుండానే ఇందులో మీకు ఫ్రీగా airport lounge access and movie tickets కూడా వస్తాయి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దాం. అయితే ఈ IndusInd Bank Jio B P Mobility Plus Credit Card గురించి అయితే మాట్లాడుకుందాం. సో పేరు అనేది చాలా పెద్దగా ఉంటుంది. అయితే ఈ క్రెడిట్ కార్డ్ పేరులో జియో ఉంది కదా అని మనకు జియో టెలికాం బెనిఫిట్స్ అయితే ఏం రావు. ఎయిర్టెల్ క్రెడిట్ కార్డ్ లాగా ఇది కాదు. ఇది Jio B P Mobility Credit Card. అంటే జియో పెట్రోల్ పంప్స్ ఏవైతే ఉంటాయో అక్కడ లభించే ఫెసిలిటీస్ లేదా సర్వీసెస్ పై మాత్రమే మనకు బెనిఫిట్స్ అయితే వస్తాయి. అయితే ఇందులో కొన్ని welcome benefits కూడా ఉన్నాయి. ఈ కార్డ్ వచ్చాక ముప్పై రోజుల్లోపు జియో పెట్రోల్ బంక్లో ఏదైనా ట్రాన్సాక్షన్ చేసుకున్నట్లయితే మీకు నాలుగు వందల స్మైల్స్ అయితే వస్తాయి. స్మైల్స్ అంటే ఏం లేదు, రివార్డ్ పాయింట్స్. వాళ్ళు రివార్డ్ పాయింట్స్ని స్మైల్స్ అని చెప్పేసి అంటున్నారు. అయితే నాలుగు వందల స్మైల్స్ అంటే ఒక్క స్మైల్కి ఇరవై ఐదు పైసలు మాత్రమే రావడం జరుగుతుంది. నాలుగు వందల స్మైల్స్ అంటే మీకు వంద రూపాయలు అయితే కన్వర్ట్ అయ్యాక వంద రూపాయల క్యాష్ బ్యాక్ అయితే వచ్చినట్టుగా ఉంటుంది. అలాగే welcome benefit కింద కార్డ్ ఇష్యూ అయిన ముప్పై రోజుల్లో వైల్డ్ బీన్ కేఫ్లో మొదటి ట్రాన్సాక్షన్ చేస్తే మీకు రెండు వందల రూపాయల కూపన్ వస్తుంది. మీరు ఈ కార్డ్ని యూజ్ చేసి ఏ జియో పెట్రోల్ బంక్లో అయినా ట్రాన్సాక్షన్ చేసుకున్నట్లయితే వంద రూపాయలు మీరు ట్రాన్సాక్షన్ చేస్తే పన్నెండు రివార్డ్ పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ అయినా, డీజిల్ అయినా, క్యాస్టర్ ఆయిల్, లూప్స్ అయినా, Wild Bean Cafe and Jio petrol bunks ఏదైనా సరే మీరు ఖర్చు చేసే ప్రతి వంద రూపాయలకి పన్నెండు రివార్డ్ పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ మీకు డైనింగ్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా గ్రోసరీస్ కొన్నా కానీ మీకు వంద రూపాయల ఖర్చు మీద మీకు ఐదు రివార్డ్ పాయింట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇతర కేటగిరీస్ మీద మీకు ప్రతి వంద రూపాయలకు రెండు రివార్డ్ పాయింట్స్ మాత్రమే వస్తాయి. అయితే ఈ క్రెడిట్ కార్డ్ మీద స్టేట్మెంట్ వచ్చే వరకు అసలు ఎన్ని రివార్డ్ పాయింట్స్ తీసుకోవచ్చు అంటే పన్నెండు వందల రివార్డ్ పాయింట్స్ అయితే మనం తీసుకోవచ్చు. ఆ తర్వాత అయితే మీకు రివార్డ్ పాయింట్స్ అయితే ఏం రావు. అలాగే జియో పెట్రోల్ బంక్ కాకుండా వేరే పెట్రోల్ బంక్లో కానీ వేరే వాటిల్లో మీరు ట్రాన్సాక్షన్ చేసుకున్నట్లయితే మీకు ఎటువంటి రివార్డ్ పాయింట్స్ కూడా రావు. అయితే ఈ క్రెడిట్ కార్డ్ ద్వారా వచ్చిన రివార్డ్ పాయింట్స్ని జియో పెట్రోల్ బంక్లో మాత్రమే మీరు రిడీమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ క్రెడిట్ కార్డులో మైల్ స్టోన్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. జియో పెట్రోల్ బంక్స్లో మీరు నాలుగు వేల రూపాయలు ఖర్చు చేస్తే మీకు ఎక్స్ట్రాగా రెండు వందల స్మైల్స్ అయితే వస్తాయి. సో దీని విలువ యాభై రూపాయలుగా ఉంటుంది.
అలాగే ఒక సంవత్సరంలో ఈ కార్డు ద్వారా లక్ష రూపాయలు ఖర్చు చేసుకున్నట్లయితే మీకు ఎక్స్ట్రాగా రెండు వేల స్మైల్స్ వస్తాయి. అలాగే ఇంకొక లక్ష ఖర్చు చేస్తే ఇంకొక రెండు వేల స్మైల్స్ కూడా వస్తాయి. అంటే మనం వన్ ఇయర్లో టూ ల్యాక్స్ స్పెండ్ చేసుకున్నట్లయితే మీకు నాలుగు వేల స్మైల్స్ అయితే వస్తాయి. అంటే దాని విలువ వెయ్యి రూపాయలు. అలాగే మీకు జియో పెట్రోల్ బంక్స్లో one percent fuel surcharge waiver అయితే వస్తుంది. వేరే ఏ అవుట్లెట్లో మీరు ఫ్యూయల్ కొట్టించుకున్నా కానీ ఈ వేవర్ వర్తించదు. ఈ క్రెడిట్ కార్డ్ జాయినింగ్ ఫీజు అయితే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది. కాకపోతే మీరు దీన్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఈ కార్డు వచ్చిన తొంభై రోజుల్లో మీరు ఈ కార్డుని యూజ్ చేసి పదివేల రూపాయలు స్పెండ్ చేసుకున్నట్లయితే ఇది క్యాన్సిల్ అవుతుంది. సో మీకు ఇది ఫ్రీ క్రెడిట్ కార్డ్గా అవుతుంది. సో ఫైనల్గా నా ఒపీనియన్ చెప్పాలి అన్నట్లయితే ఫ్యూయల్ మీద మీకు త్రీ పర్సెంట్ వాల్యూ బ్యాక్ అయితే వస్తుంది, అది తక్కువే. ప్లస్ జియో అవుట్లెట్స్ అదే పెట్రోల్ బంక్స్ అనేవి అన్ని చోట్ల అయితే ఉండవు. దానివల్ల క్రెడిట్ కార్డ్ అనేది అంత ప్రాక్టికల్ కూడా కాదు. జియోకి సంబంధించిన వేరే బెనిఫిట్స్ కూడా ఇందులో రావు, కేవలం ఫ్యూయల్కి మాత్రమే సంబంధించినవి వస్తాయి. సో ఈ క్రెడిట్ కార్డ్ని మీరు ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. సో నా రికమెండేషన్ ప్రకారం మీరు టైగర్ ఇండస్ఇండ్ క్రెడిట్ కార్డ్ని అయితే అప్లై చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.